సాయిరామ్. anjaneyunianati. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, ఆగస్ట్ నాలుగు రెండు వేల పదహైదు. ప్రశ్న: దైవానుగ్రహమును పొందు మార్గములు ఏవి స్వామి? సమాధానము: సమస్త మానవుల జీవిత గమ్యం, లక్ష్యం ఆత్మ సాక్షాత్కారమే. దీనికి అడ్డుతగులు అజ్ఞానము లేక మాయ ఈశ్వరకల్పితమగుట వల్ల ఆయన అనుగ్రహమును పొందిన వారు మాత్రమే మాయను సులభముగా దాటగలరు. ఈశ్వరానుగ్రహం పొందుటకు వివిధ యోగాలు ఉన్నవి. అందులో కర్మ, భక్తి, రాజ, జ్ఞానయోగాలు ముఖ్యమైనవి. ఆత్మజ్ఞానం కలిగేందుకు ఎవరికి నచ్చిన రీతిలో, ఎవరికి ఏ యోగం సులభమని తోస్తే ఆ యోగాన్ని అభ్యసించి జన్మరాహిత్యాన్ని పొందవచ్చు. ఈ అన్ని యోగాలు కూడా మనిషిలో గూడు కట్టుకొని ఉన్న దేహ, మనో, బుద్ధిగతమైన అహంకారమును నశింపచేసి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించుటకే. సాయిరామ్.